హలో హాయ్ అండి అందరికీ. AP ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే అర్హుల ఖాతాల్లో నిధులు జమ చేసింది. అర్హత ఉండి నిధులు జమ కాని వారికి మరో అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నెల 2వ తేదీ వరకు పాఠశాలల్లో చేరిన వారికి పథకం అమలు చేస్తూ మార్గదర్శకాలను జారీ చేసింది. రెండవ విడత అర్హుల జాబితాను సచివాలయాల్లో అందుబాటులో ఉంచారు. కాగా ఈ రెండవ విడతలో అర్హత కలిగిన లబ్ధిదారులకు నిధుల విడుదల ముహూర్తం ప్రభుత్వం ప్రకటించింది. AP ప్రభుత్వం తల్లికి వందనం పథకం నిధులను గత నెల 12వ తేదీన విడుదల చేసింది. దాదాపుగా 67.27 లక్షల మంది విద్యార్థులకు ఈ పథకం అమలు చేశారు. రెండవ విడతలో భాగంగా 1వ తరగతిలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరిన వారికి జూలై 5న నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం గతంలో తెలిపింది. కానీ అడ్మిషన్లు ఇంకా జరుగుతున్నందుకు ఎక్కువ మంది లబ్ధి పొందేందుకు వీలుగా ఈ నెల 10న మెగా పేరెంట్ టీచర్ సమావేశం జరిగే రోజు రెండో విడత నిధులు విడుదల చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం ఈ నెల 10వ తేదీన ముహూర్తం ఖరారు చేసింది. 10వ తేదీన రెండవ విడత నిధులు విడుదల కానున్నాయి. ఇప్పటి వరకు 1వ తరగతిలో 5.5 లక్షల మంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 4.5 లక్షల మంది విద్యార్థులు చేరారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే వార్డు, గ్రామ సచివాలయాలకు లబ్ధిదారుల నుంచి వచ్చిన అభ్యర్థనలపైన పరిశీలన జరుగుతుంది. కాగా ఈ నెల 2వ తేదీ సాయంత్రం వరకు 1వ తరగతిలో చేరే పిల్లలకే పథకం నగదు అందుతుందని విద్యాశాఖ అధికారులు తెలిపారు. తొలి విడతలో డబ్బులు జమ కాని వారు 1వ తరగతిలో చేరే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఈ నెల 10న ఖాతాల్లో డబ్బుల్ని జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ క్రమంలో రెండవ విడత తల్లికి వందనం వెరిఫికేషన్ను అధికారులు సిద్ధం చేస్తున్నారు. రెండవ విడత లబ్ధిదారుల జాబితాలో పేరు ఉందో లేదో అనేది రెండు విధాలుగా తెలుసుకునే అవకాశం కల్పించారు. ప్రభుత్వ వెబ్సైట్ని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ని ఓపెన్ చేసి తల్లికి వందనం పథకాన్ని సెలెక్ట్ చేసుకొని విద్యార్థి తల్లి ఆధార్ నెంబరు ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఈ పథకానికి అర్హులా కాదా అన్నది తెలుసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మన మిత్ర వాట్సాప్ సర్వీస్ నెంబరు +919552300009 ద్వారా తల్లికి వందనం పథకం రెండో జాబితాలో పేరు ఉందో లేదో అనేది తెలుసుకోవచ్చును. ఈ నెల 10వ తేదీన రెండవ విడత నిధులు విడుదల ద్వారా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకం అమలు చేస్తున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో please. Thank you to all.